డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం కాట్రేనికోన మండలము గొరగనమూడి గ్రామంలో చెరువుల వద్ద దళితపేట వాసులు ఆందోళన చేపట్టారు. నివాసాల మధ్య చేపల చెరువుల పేరుతో అనుమతులు పొంది రొయ్యల సాగుకు పూనుకొని గ్రామాన్ని కలుషితం చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతూ నినాదాలు చేశారు. పిల్లలు, గర్భిణులు సైతం కలుషిత నీటితో రోగాల బారిన పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమ ఆక్వా సాగును నిలుపుదల చేయాలని, లేనిచో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
మండలం పెనుమెల పంచాయతీ గొరగనమూడి ఎస్సీ కాలనీ ఎస్సీ కాలనీకి ఆనుకుని ఇరవై ఎకరాలు చేపల చెరువులు తవ్వారు గతంలో. మా గ్రామస్తులు అందరూ మేమందరం అబ్జెక్షన్ పెట్టాము. అబ్జెక్షన్ పెడితే మా దగ్గర అబ్జెక్షన్ లెటర్ మా దగ్గర కాగితాలు ఉన్నాయి ఉన్నాయని మాకు చెప్పి గతంలో చేపలు వేశారు. ఇప్పుడు వాటిని రొయ్య రొయ్యల చెరువు కింద మార్చి సాల్ట్ వాటర్ తోడి మాకు గ్రౌండ్ మొత్తం గ్రౌండ్ వాటర్ అంతా మాకు సాల్ట్ వాటర్గా మొత్తం అయిపోయి తాగడానికి కూడా నీరు లేకుండా మా గ్రామస్తులు చాలా ఇదైపోతున్నారు, పాడైపోయారు. ఇప్పుడు తాగడానికి నీరు లేదు. ఇప్పుడు మేము రోడ్డెక్కే రోడ్డెక్కే అవకాశం ఉన్నది. మాకు ఆ నీరు లేకపోతే, తాగడానికి కూడా నీరు లేకపోతే మేము చచ్చిపోయే అవకాశాలు ఉంటాయి. మాకు మాకు ఈ నీరు లేకపోతే బ్రతికే అవకాశం కూడా లేదు. మేము మీ అధికారులని మేము కోరుతున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఈ అధికారులు ఈ చర్య తీసుకుని మాకు ఏదైనా న్యాయం చేయాలని మీ అధికారులని అధికారులను అడుగుతున్నాం.
మాది కాట్రేనికోన మండలం అండి, పిన్నిమేల పంచాయతీ. పిన్నిమేల పంచాయతీలో చెరువులు తవ్వేస్తున్నారండి. మాకు ఉప్పు నీళ్ళు కూడా ఉప్పు నీళ్ళు అయిపోయండి. చేపల చెరువు వేసుకుంటున్నారు. ఊరుకున్నామండి. ఇరవై ఎకరాలండి. ఇరవై ఎకరాలు వేస్తుంటే ఆఫ్ చేసామండి మేము. ఆఫ్ చేసి ఫోన్లే చేపల చెరువులు వేసుకుంటున్నారని ఊరుకున్నామండి. ఊరు మళ్ళీ అధికారులు ఏం చేస్తారని మళ్ళీ రొయ్య వేసుకుంటున్నారండి. వాళ్ళు కాలువలన్నీ ఉప్పు కాలువ అయిపోయిందండి. ఉప్పు కాలువ కాలువ నీరు అంతానే. గర్భిణీ స్త్రీలకేమో గర్భిణీ స్త్రీలు పోతున్నాయండి. గర్భిణీలు నిద్ర కూడా ఉండలేదండి మాకు. దోమలతోటి తోలుకుంటా ఉంటున్నామండి మేము. అలా చేస్తున్నారండి వీళ్ళు చెరువులు వేసుకునే వాళ్ళు. మేము ఏమనుకున్నాం, ధర్నా చేస్తామండి మేము. రోడ్డు ఎక్కుతామండి మేము. రోడ్డు ఎక్కి పిల్లలతోటి సహా రోడ్డు ఎక్కి కొంపలు వెళ్ళిపోతామండి మేము ఎక్కడికో దిక్కుకి. అదండి. పొద్దున్న నుంచి సందాల దాకా మోసుకుంటానే ఉన్నామండి నీళ్ళు. ఎక్కడికో యోపుకి వెళ్ళిపోయి పొలా నీళ్ళేమో మూడు రోజులు రావట్లేదండి, మూడు రోజులకి ఒకసారి రావట్లేదండి. మా పేటలో అందరూ ఉంటామండి. ఎంత ఎంతమంది ఉంటారండి? వెయ్యి మంది ఉంటారండి.
ఓ వెయ్యి మంది ఉంటారండి మా పేటలో. వెయ్యి మంది మేము వెళ్ళిపోతామండి కుండలు అట్టుకుని. ఎక్కడ లేవండి కొబ్బరికాయలు కూడా. కొబ్బరి చెట్లు కూడా ఆదాయం ఏమీ లేదండి మాకు. పది చెట్లు ఉండేయండి మాకు, చెట్లు అయినా కొబ్బరికాయ అట్టలేదండి మాకు. ఈ చెరువుల గురించి అండి, ఉప్పు నీళ్ళు, ఉప్పు గాలి, ఈ చెరువుల గురించి.